అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 10 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం అండి. మన గురువు పేరు శివశక్తి రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరించడం చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతంలో వారికి ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి దినఫలిత ప్రకారము రేపటి రోజున మీరు తీసుకునే ఒక నిర్ణయము రాబోయే రోజులను పూర్తిగా మార్చే శక్తి కూడా కలిగి ఉంటుంది. ఇక రేపటి రోజున ముఖ్యంగా చూస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారు సహజంగానే గౌరవాన్ని, ఆధిపత్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఎక్కువ కోరుకుంటారు. ఇంట్లోనూ బయట తమ మాటకి విలువ ఉండాలని ఎప్పుడు కూడా ఆశిస్తూ ఉంటారు. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలండి, మీరు బలంగా మాట్లాడతారు, కానీ అందులో భావోద్వేగాన్ని మిగతా వారు మాత్రం అర్థం చేసుకోకపోవచ్చు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున తమ కుటుంబం అంటే అపారమైన ప్రేమ ఉంటుంది. కానీ అదే ప్రేమ కొన్నిసార్లు అహంకారంగా కూడా, అహంకారంతో కలిసి మీకు వాదనలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇటీవల మీరు నేను అన్నిటికీ బాధ్యత వహిస్తున్నాను అనే భావనలో ఉండటం కూడా ఈ పరిస్థితికి ప్రధానమైనటువంటి కారణం అని చెప్పుకోవచ్చు. గత కొన్ని రోజులుగా ఈ రాశివారి మనసులో ఒక రకమైనటువంటి అసంతృప్తి నడుస్తుంది. ఇంట్లో ఎవరో మీ మాటను లైట్గా తీసుకున్నట్లు లేదా మీ శ్రమకు తగిన గుర్తింపు లేనట్లు మీకు అనిపించి ఉండవచ్చు. మీరు బయటకు చెప్పకపోయినా మనసులో దాచుకున్న విషయాలు ఇప్పటికి చాలా ఉన్నాయి. అవన్నీ రేపటి రోజు మధ్యాహ్నం తర్వాత ఒక్కోటిగా బయటపడేందుకు అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు అసలు విషయానికి వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారికి మధ్యాహ్నం 1:30 తర్వాత ఇంట్లో ఒక మాటతో మొదలైనటువంటి ఒక విషయము తీవ్రమైనటువంటి వాదనగా మారే సూచనలు ఉన్నాయి. ఇది పెద్ద సమస్య నుంచి మొదలవదు, కానీ చిన్న కారణం కావచ్చండి. డబ్బు విషయం కావచ్చు, ఇంటి పనుల విషయం కావచ్చు, లేదా కుటుంబ సభ్యుల మధ్య ఎవరికైనా ప్రాధాన్యం అనే అంశం కూడా కావచ్చు. ఇలాంటిది ఏ అంశమైనా సరే అండి, అక్కడ విషయం అదుపు తప్పే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మీరు గట్టిగా మాట్లాడితే అవతల వ్యక్తి కూడా తనలో ఉన్నటువంటి కోపాన్ని బయట పెట్టేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
మిగతా రాశులకు పోల్చుకుంటే కనుక ఈ రాశి వారికి ఈ అంటే యుగో ప్రాబ్లం చాలా ఎక్కువ కలిగి ఉంటారండి. ఈ రాశి వాళ్ళు ఏం చేసినా వారికి వారే కరెక్ట్ అనుకుంటూ ఉంటారు. ఎవరైనా ఒక మాట చెప్పినా కూడా మీరేంటి మాకు చెప్పేది అనే అహంకార భావం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. నన్ను మాత్రం తిట్టుకోవాకండి, ఎందుకంటే జాతకరీత్యా జ్యోతిష్యరీత్యా ఈ రాశి వారి యొక్క స్వభావం అనేది ఇలా ఉంటుందన్నమాట. మిగతా రాశుల కంటే కూడా ఈ రాశి వారు ఎక్కువ అంటే అహంకారాన్ని కలిగి ఉంటారని చెప్పొచ్చు. ముఖ్యంగా అక్కడే పూర్తిగా కూడా ఒక క్షణంలో జరిగే సంఘటనలు అనిపించినా దీని ప్రభావం మాత్రం రోజంతా మీ మనసుపై ఉంటుంది. కానీ ఇక్కడ ఒక రహస్యం ఉందండి. ఈ తగాదా మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి మార్పుకి ఏదంటే ఏదో తెలిసే మీరు అసలు మీ గురించి అందరూ కూడా ఏమనుకుంటున్నారనే విషయం తెలిసే ఒక అంశాన్ని కూడా ఇస్తుంది. మీరు ఈ పరిస్థితి ఎలా హ్యాండిల్ చేస్తారో దాని మీద రాబోయే రోజుల్లో కుటుంబ వాతావరణం ఆధారపడి ఉంటుంది. మీరు కోపంగా స్పందిస్తే ఒకరిలా, మరి విధానంగా స్పందిస్తే ఒకలా మారేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఈ తగాదాలకు ప్రధానమైన కారణం ఒక వ్యక్తి కంటే కూడా పరిస్థితులు చాలా ఎక్కువ కారణం కాబోతున్నాయి. మరి ఇటీవల కుటుంబ బాధ్యతలు అసహనంగా పడ్డాయి, అన్నీ మీ మీద పడుతున్నాయన్న భావన మీకుంది. అదే సమయంలో ఇతరులు మీ శ్రమకు చాలా సహజంగా అందిస్తుంది. ఆ సమయంలో మీ కుటుంబ బాధ్యతల విషయంలో జరిగేటువంటి ఈ ఒక అంశము రేపటి చిన్న మాట కూడా పెద్దదిగా మారి సమస్యను కలిగించవచ్చు. ఈ భావన రేపటి మాటల రూపంలో బయటపడుతుంది. అంతేకాకుండా మూడో వ్యక్తి మాటలు లేదా చిన్న వదంతులు కూడా ఈ తగాదా కారణం కావచ్చు. అంటే ముఖ్యంగా బయట వ్యక్తులు తొలగించే అంశాలు కావచ్చు. మీ కుటుంబ సభ్యులు కాస్త మీరు బాగుంటున్నారు, కుటుంబం చక్కగా ఎవరి మాటలు నడుస్తున్నటువంటి భావంతో కూడా రేపటి మీకు ఇలాంటి ఇబ్బంది కలిగించాలని మూడో వ్యక్తి చేసే పన్నాం కూడా అనుకోవచ్చు. కాబట్టి రేపటి నేను సరే మాటలు విన్నారంటే ఖచ్చితంగా సమస్యలు తప్పవు. ఇక రేపటి వెనక కూడా మీకు మీ ఆత్మగౌరవం ప్రేరేపిస్తుంది. ఈ యొక్క రాశి వారికి రేపటి కూడా చంద్రుడి ప్రభావం వల్ల భావోద్వేగాలు తప్పే అవకాశం ఉంది. మంగళగ్రహ ప్రభావం మాటలో వేగం మరి కోపంలో తీవ్రత కూడా పెంచేందుకు కనిపిస్తుంది. మరి అందుకే మధ్యాహ్నం తర్వాత చెప్పిన మాట తిరిగి తీసుకోవడం కష్టమయ్యే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి మరి దీనివల్ల మీ జీవితం జరిగే కొన్ని లాభ నష్టాలు ఏంటని చూస్తే ఈ తగాదా వల్ల తాత్కాలికంగా నష్టమే ఎక్కువగా కనిపిస్తుంది. మనసులో కలత, ఇంటి వాతావరణం భారంగా మారుతుంది. కానీ దీర్ఘంగా చూస్తే ఒక లాభం కూడా ఉందండి. ఇప్పటి వరకు చెప్పని విషయాలు బయటపడతాయని చెప్పుకోవాలి. అలాగే సరిగ్గా మాట్లాడితే కుటుంబంలో స్పష్టత, ఎవరు ఎటువంటి బాధ్యతలు పాటించాలి, ఇలా ఎన్ని విషయాలు కూడా చాలా వివరంగా అర్థమయ్యే అవకాశం చాలా ఎక్కువగానే ఉంది. మరి ఏదేమైనా సరే రేపటి రోజు జాగ్రత్తలు పాటించడం వల్ల, కొన్ని పరిహారాలు పాటించడం వల్ల కూడా తీవ్రమైన మధ్య జాగ్రత్త మధ్యలో ఉంటున్న తర్వాత మరి వివాదాస్పద విషయంలో మాట్లాడకుండా ఉండటం అయితే చాలా మంచిది. అలాగే వేడిగా వచ్చే మాటలు ఒక నిమిషం మౌనంగా ఉండండి. మరి రేపటి రోజు సాయంత్రము ఖచ్చితంగా కూడా దుర్గామాత చాలీసా పఠించండి. ఇలా చేయడం వల్ల మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుందండి. దీనివల్ల మీకు కొంచెం కోపం తగ్గి మనసు శాంతిగా మారేందుకు అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి రేపటి ఎదురయ్యే పరిస్థితి శిక్ష కాదండి, అదొక హెచ్చరిక. మీ మాటల బలం మీ భవిష్యత్తుని విస్మరించగలదు లేదా కూర్చగలదు.
రేపటి మీరు చూపించే సంయమనము రాబోయే రోజుల్లో కుటుంబ సుఖశాంతులకి పునాది అవుతుంది. కాబట్టి ఈ సంకేతాన్ని లైట్గా తీసుకోకండి. సరైన నిర్ణయం తీసుకుంటే మరి అన్నిటికీ అనుకూలంగా మారేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి ఈరోజు సాధ్యమైనంతకు గొడవలు పెంచుకోకుండా తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. సాధ్యమైన సార్లు మీరు అన్ని రకాలు కూడా ఈ రాశి వారికి దుర్గాదేవి యొక్క అన్ని రకాల సంపూర్ణ మాత్రం లభిస్తుంది. మీరు ఖచ్చితంగా కూడా రేపటి రోజు దుర్గాదేవి యొక్క ఆరాధన మాత్రం ఖచ్చితంగా చేయండి. రేపటి రోజున మీరు హనుమాన్ గుడిలో కూడా సింధూరం తమలపాకుమాల సమర్పించి సింధూరం నీరు ధరించి బయటకు వెళ్ళటం వల్ల మీరు బయటకు వెళ్ళే పనులను కూడా సకాలంలో పూర్తవుతాయండి. మరి తెలుసునాకండి రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.